నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Muharram సందర్భంగా బనగానపల్లి పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం లేకుండా బనగానపల్లె సిఐ గంటా సుబ్బారావు ఆధ్వర్యంలో భారీ ఎత్తున బందోబస్తు చర్యలకు ప్రాధాన్యం ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో నవాబు బంగ్లా నుండి స్థానిక పొట్టి శ్రీరాములు సర్కిల్ వరకు మొహరం సందర్భంగా నిర్వహించిన మాతం కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం లేకుండా గంటా సుబ్బారావు ఆధ్వర్యంలో పోలీసులు పూర్తి స్థాయిలో పర్యవేక్షణ నిర్వహించారు. అలాగే తల్లి పీర్ల చావిడి దగ్గర కూడా ఈ మేరకు గంటా సుబ్బారావు ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది ఎటువంటి అంతరాయం లేకుండా పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి తమ విధులు తమ విధుల నిర్వహణకు ప్రాధాన్యం ఇచ్చారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.